హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. పండగైనా సెలబ్రేషన్ అయినా ఏదైనా మనకి మొదటిగా గుర్తొచ్చే ఈజీ sweet recipe payasam. అలాంటి పాయసం రెసిపీని ఎప్పుడూ చేసే విధంగా కాకుండా మరికొంచెం హెల్తీగా ఇంకా టేస్టీగా చేసినట్లయితే అందరూ ఇష్టంగా తినడమే కాకుండా నోటికి రుచిగా, కడుపుకి హాయిగా, ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. మరి ఇంత మంచి ఈ పాయసం రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో కట్ చేసి ఉంచుకున్న బాదం ఇంకా జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కిస్మిస్ కూడా వేసుకొని వాటిని పొంగే వరకు ఫ్రై చేసుకొని నట్స్ అన్నింటినీ వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో తురిమి ఉంచుకున్న రెండు కప్పుల క్యారెట్ తురుముని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ క్యారెట్ తురుము అనేది పెద్దగా తురుముకోవాలండి, మరీ చిన్నగా తురిమితే పూర్తిగా ఉడికిపోయి పాయసం అంతా టేస్టీగా అనిపించదు. ఇలా పెద్దగా తురుముకుంటే అక్కడక్కడా తగులుతూ బాగుంటుంది. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. కొంచెం సేపటికి క్యారెట్ అనేది ఇలా సాఫ్ట్గా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో కడిగి ఉంచుకున్న పావు కప్పు సన్న saggubiyyam వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ సన్న సగ్గుబియ్యంకి బదులు మీరు పెద్దవి వాడినట్లయితే వాటిని ఒక అరగంట ముందుగా నానబెట్టి తీసుకోవాలండి. ఇవి సన్నవి కాబట్టి వెంటనే ఉడికిపోతాయి, వీటిని నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా saggubiyyam వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకుంటే saggubiyyam అనేది త్వరగా ఉడికిపోతాయి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించిన తర్వాత saggubiyyam అనేది పైన వరకు ట్రాన్స్పరెంట్గా అవుతాయి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే క్యారెట్ ఇంకా saggubiyyam బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు బాగా కలిపి ఇందులో ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకొని కలుపుకోవాలి.
మీరు మీ తీపికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేనైతే ముప్పావు కప్పు బెల్లం పౌడర్ వేశాను. ఇలా బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి బెల్లాన్ని కూడా కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కలుపుకుందామండి. ఇలాచీ పౌడర్ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇది ఉడికే లోపల వేరొక స్టవ్ పై రెండున్నర కప్పుల చిక్కటి పాలు తీసుకొని వేడి చేసుకోవాలి. పాలు ఇలా ఒకసారి పొంగురాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు చల్లారనివ్వాలి. అలాగే పాయసం కూడా స్టవ్ ఆఫ్ చేసి అది కూడా కొంచెం చల్లపడినప్పుడు అందులో కాచి ఉంచుకున్న పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరగా మనం ముందు వేయించి ఉంచుకున్న నట్స్ కూడా వేసుకొని కలుపుకుందామండి. అంతే అండి, మన healthy and tasty carrot saggubiyyam payasam ready అయిపోయింది. ఇది చల్లారే కొద్దీ ఇంకొంచెం చిక్కగా అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.